మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంకారావు. ఈరోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ Ankamma Rao గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, నిన్న అల్లు అర్జున్ అరెస్ట్ గురించి మనందరికీ తెలిసిందే. అయితే ఇక్కడ కొన్ని సందేహాలు ఉన్నాయి సార్. ఏంటి అంటే, ఎవరైతే అడ్వకేట్ నరేంద్ర రెడ్డి ఉన్నారో ఆయన వైఎస్ఆర్సీపీ రాజ్యసభ సభ్యుడు. ఇంకొకటి ఏంటంటే, ఈ ఇష్యూ అవగానే జగన్మోహన్ రెడ్డి గారు స్పందించారు, ఈ అరెస్ట్ ని నేను ఖండిస్తున్నాను అంటూ. అలానే అంబటి, సో వీళ్ళందరూ కూడా అల్లు అర్జున్ కి సపోర్ట్ చేయడం చూస్తుంటుంటే రాజకీయ రంగు పులుముతున్నారా ఈ ఇష్యూకి అన్న అనుమానాలు వస్తున్నాయి. ఏమంటారు మీరు?
నిస్సందేహంగా రాజకీయం ముడిపడి ఉందని చెప్పని వంద వంద శాతం మాట్లాడుకోవాలి. ఎందుకంటే ప్రారంభం నుంచి కూడా ఇక్కడ ఒక అంశాన్ని గమనించుకోవాలి. అల్లు అర్జున్ అనే వ్యక్తి సో అంటే అతను దినదిన ప్రవర్ధమానమై ఈరోజు తెలుగు చిత్ర పరిశ్రమలో తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఇక్కడ గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే, చిరంజీవి గారి యొక్క అండదండలతో కాకుండా, అంటే చిరంజీవి గారి తరపున వచ్చిన అల్లు ఆ చిరంజీవి గారి కాంపౌండ్ నుంచి బయటపడి అల్లు కాంపౌండ్ని సృష్టించుకున్న వ్యక్తి అల్లు అర్జున్. అందుట్లో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. కాకపోతే ఇక్కడ అంశాలు ఏ విధంగా ముడిపడి ఉన్నాయని చెప్పని కనుక మీరు మాట్లాడుకుంటే, మీరు అన్నట్టు మొట్టమొదటి నుంచి కూడా దీనికి సంబంధించి ఉదయం పదకొండు గంటలకు అతను అదుపులో తీసుకుంటా ఉంటే, మరి సాయంత్రం ఏడు గంటలకల్లా వెలుసుబాటు వచ్చేసింది. అంటే ఎలా సాధ్యమైంది ఇది? కింద న్యాయస్థానం అతనికి పద్నాలుగు రోజులు రిమాండ్ విధించింది. మరి క్యాష్ పిటిషన్లోనే బెయిల్ ఇవ్వటం అనేది ఒకసారి మనం గనక చూసుకుంటా ఉంటే చాలా చకచకా జరిగినాయి. సామాన్యుడికి ఇలాంటి అవకాశం దొరుకుతుందా? ఇది గమనించుకోవాల్సిన అంశం. ఇక మీరు ఉదాహరించినట్లు జగన్మోహన్ రెడ్డి గారి న్యాయవాది, ఆయన రాజ్యసభ సభ్యుకి పంపించినటువంటి నిరంజన్ రెడ్డి గారు దీనికి కూడా వాదించడం కూడా జరిగింది.
అవును.
ఇవన్నీ గమనించుకుంటా ఉంటే అలాగే రాజకీయ రంగు పులుముతూ ఒక్కొక్కరు మాట్లాడుకుంటా ఉన్నారు. అసలు జరిగిన సంఘటనకి రాజకీయానికి ఏమన్నా సంబంధం ఉందా? ఇది ఆలోచన అటువంటి విషయం. మరి దీన్ని రాజకీయ రంగు ఎందుకు పులుముతున్నారు అంటే, ప్రతి విషయాన్ని కూడా రాజకీయం చేసి లబ్ధి పొందాలని ఆలోచిస్తున్నారే తప్ప, వాస్తవంగా అక్కడ జరిగిన సంఘటన ఏంటి, బాధితురాలైనటువంటి రేవతి గారికి జరిగిన నష్టం ఏంటి, చనిపోయింది ఆమె, ఆ కుటుంబానికి జరిగిన నష్టం ఏంటి, దీని గురించి ఆలోచించుకోకుండా, దీని గురించి మాట్లాడుకోకుండా, దీని గురించి చర్చించుకోకుండా అర్ధరాత్రి పూట ఆ మరి ఆ ప్రదర్శన ఏర్పాటు చేయటం ఏంటి?
అవును.
చేసినప్పుడు అతను వచ్చి మామూలుగా చిత్రం చూసి వెళ్లకుండా బల ప్రదర్శన చేస్తున్నట్టుగా రాజకీయ నాయకులు అలానే చేస్తున్నారు, క్రీడాకారులు అలానే చేస్తున్నారు, చిత్ర పరిశ్రమకు సంబంధించిన వాళ్ళు కూడా అలానే చేస్తున్నారు. ఆ అంతమంది అక్కడ ఉన్న తర్వాత బల ప్రదర్శన చేయాల్సినంత అవసరం ఏంటి? ఇది కూడా ఈ రోజు గమనించుకోవాల్సిన అంశం. దీనికి రాజకీయ రంగం పులుముతూ రకరకాలుగా మాట్లాడుకుంటూ ముందుకెళ్తా ఉన్నారు. అంటే ప్రతిదీ కూడా రాజకీయంతో ముడిపెట్టి లబ్ధి పొందాలని చెప్పని ఆలోచిస్తా ఉన్నారు. మరి ఏ ఏ విషయంలో కూడా స్పందించని వ్యక్తులు, మరి ఆమె చనిపోయినప్పుడు ఈ రాజకీయ నాయకులు మాట్లాడలేదే, ఆ పిల్లవాడు ఆసుపత్రి పాలైనప్పుడు ఈ రాజకీయ నాయకులు మాట్లాడలేదే, మరి ఇప్పుడు ఎందుకు మాట్లాడుతా ఉన్నారు? అంటే దీన్ని ఇప్పుడు ప్రజాదరణ పొందిన కథానాయకుడిగా అల్లు అర్జున్ ఎదుగుతున్నాడు కాబట్టి అతన్ని తన అంటే వాళ్ళ పార్టీకి ఓన్ చేసుకుంటా ఉంటే అతను వాళ్ళ బలం పెంచుకోవాలని ప్రయత్నం చేస్తున్నారే తప్ప ప్రజలకి దీనివల్ల ఏమన్నా ఉపయోగం జరిగిందా? ఎంత నష్టం జరుగుతుంది ఈ ప్రభుత్వాలు తీసుకున్న నిర్ణయాల వల్ల? అర్ధరాత్రి పూట చిత్ర ప్రదర్శనలు ఏంటి, దానికి ఎనిమిది వందలు వెయ్యి రూపాయలు మరి ఆ ఇష్టారీతిన వాళ్ళు పెంచుకునే అవకాశం కలగజేయటం ఏంటి? దానివల్ల ఏంటి ప్రజలకు ఉపయోగం? ప్రజలకు ఎంత నష్టం చేకూరుస్తున్నారు? ప్రజలను ఏ విధంగా దోపిడీ చేస్తున్నారు? దానికి ప్రభుత్వాలు ఎందుకు సహకరించాలి? ఈ బల ప్రదర్శనలు ఏంటి? ఈ రాజకీయ నాయకులైనా సరే కారాగారవాసం కాంగంలోనే బయటకు తీసుకురావడానికి, వాళ్ళు బయటికి రాంగంలోనే ఏదో వాళ్ళు స్వతంత్ర పోరాటం చేసినట్టు, ఆ వాళ్ళు ఏదో విజయం సాధించినట్టు, స్వాతంత్రమే వాళ్ళ ద్వారానే వచ్చినట్టు వాళ్ళకి అట్లానే ఊరేగింపులు చేస్తా ఉన్నారు. మరి ఈ చిత్ర ప్రదర్శనకు సంబంధించి వచ్చినప్పుడు వీళ్ళు ఊరేగింపుగా వెళ్తానే ఉన్నారు. ఇవన్నీ చూసుకుంటా ఉంటే ఒక రకంగా అసలు ఎటు వెళ్తున్నాం? రెండు వేల నలభై ఏడు రెండు వేల ఇరవై నాలుగులో ఉన్నామా మనం లేదా అని చెప్పనే ఆశ్చర్యం కూడా వ్యక్తం చేయాల్సిన పరిస్థితి కనపడతా ఉంది.
సార్, అంటే మనం చూసుకుంటే గనక మీరు అన్నట్టు ఎవరు కూడా బాధిత కుటుంబానికి సంబంధించి స్పందించట్లేదు. అల్లు అర్జున్ అరెస్ట్ అయ్యాడు అనగానే సూసైడ్ చేసుకోవడానికి ఫ్యాన్స్ రెడీ అయిపోయారు. ఇటు చూస్తే అంటే మరొక డౌట్ ఏంటి అంటే, ఇలా ఓన్ చేసుకొని మళ్ళీ అల్లు మెగా ఫ్యామిలీలో చిచ్చు పెట్టే ప్రయత్నం వైఎస్ఆర్సీపీ చేస్తుందా అంటే ఏమంటారు?
అది రాజకీయ పార్టీ వాళ్ళ అవకాశాలను ఎందుకు వదులుకుంటాయి ప్రియాంక? ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళకి ఏదైనా అందిపుచ్చిన అవకాశం ఉంటే దాన్ని సద్వినియోగం చేయడానికి ప్రయత్నం చేస్తారు. కుటుంబాల ఇప్పుడు వాళ్ళు చూసుకుంటా ఉంటే వాళ్ళకి ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టాలని ప్రయత్నం చేశారు, మరి కులాల మధ్య చిచ్చు పెట్టాలని ప్రయత్నం చేశారు, అన్నదమ్ముల మధ్య కుటుంబ చిచ్చు పెట్టాలని ప్రయత్నం చేశారు, విజయవంతం కాలేకపోయారు. పెట్టామని భావించారు కానీ ప్రజలు దాన్ని గమనించి తిప్పికొట్టారు. మళ్ళీ ఇప్పుడు ఏదో చేయాలి, లబ్ధి పొందాలనుకుంటే ఇప్పుడు ఒకటి ఆ పార్టీతోటి ఎవరు అంటగాగినా వాళ్ళు ఇబ్బంది పడతారు రాజకీయంగా. అది గమనించుకోవాల్సిన అంశం. ఎవరైనా సరే, ఎవరు అతీతులు కాదు ఇవాళ. ఎందుకంటే ఆ పార్టీ మీద ప్రజలకు ఉన్నటువంటి అభిప్రాయం అలాంటిది. వాళ్ళు చేసిన కార్యక్రమాలు ప్రజల మనసులో బలంగా నాటుకుపోయి ఉన్నాయి. అది ఒక సంవత్సరమో ఒక పర్యాయమో ఒక ఎన్నికలకో మర్చిపోయే దురాగతాలు కాదు ఆ ప్రభుత్వం అధికారంలో ఉండగా చేసినటువంటిది.
వ్యక్తిగతంగా నష్టపోయారు, కుటుంబ పరంగా నష్టపోయారు, పిల్లల పరంగా నష్టపోయారు, అలాగే రాష్ట్ర పరంగా నష్టపోయారు, ఆర్థికంగా నష్టపోయారు, అవమానాలు పాలయ్యారు. ఆ! ఇయన్నీ జరిగినాయి. దాడులు ఎదుర్కొన్నారు. మరి ఇంత జరిగిన వాళ్ళని తేలిగ్గా ఎలా మర్చిపోతారు? పదకొండు స్థానాలకే పరిమితం చేశారు. వీళ్ళు దాన్ని గమనించకుండా, ఇంకా ప్రజల గురించి పట్టించుకోకుండా రాజకీయ లబ్ధి పొందాలని చెప్పని రాజకీయ క్ర- క్రీడలాడితే వాళ్ళకి మద్దతు తెలిపిన వాళ్ళందరూ కూడా నష్టపో నష్టపోతారు. ఇది కూడా గమనించుకోవాల్సిన అంశం.
సార్, అంటే ఇప్పుడు మీరు ఇంతకు ముందు ప్రస్తావించారు బాధిత కుటుంబం గురించి ఎవ్వరూ కూడా పట్టించుకోవట్లేదు అని. ఇటు సినీ ప్రముఖులు కావచ్చు, సినీ ఇండస్ట్రీ, రాజకీయ ఇండస్ట్రీ, ఇట్లా ఫ్యాన్స్ కానీ ఎందుకు ఎవరికైతే అన్యాయం జరిగిందో, ఎవరైతే నష్టపోయారో, ఎవరైతే తల్లిని కోల్పోయి ఒక పక్క బిడ్డ ఏమో ఆ హాస్పిటల్లో చావు బతుకుల మధ్య ఉన్నారో వీళ్ళందరినీ పక్కన పడేసి ఎందుకు అల్లు అర్జున్ అల్లు అర్జున్ అల్లు అర్జున్ అంటున్నారు?
అదేనమ్మా ఇందాక నేను చెప్పినట్టు ప్రజాదరణ కలిగిన ఇప్పుడు కథానాయకుడు అతను. అతనికి రాజకీయ పార్టీలు వంత పాడితే వాళ్ళు మద్దతు తెలుపుతారేమో అన్నటువంటి ఆశ. కానీ అలాంటి ప్రయత్నం అతను అంటే మొన్న ఎన్నికల్లో నంద్యాల వెళ్ళి అభిమానికి తన స్నేహితుడికి ప్రచారం చేశాడు. అది పార్టీలకు అతీతంగా చేశాను అతనే చెప్తున్నాడు. కానీ ఈరోజు అలాంటి పార్టీకి వెళ్ళి మద్దతు తెలిపిన తర్వాత అతను పార్టీ సభ్యుడిగానే గుర్తిస్తారు. కాబట్టి ఇలాంటి అభియోగాలు, అలాంటి ఉదంతాలు జరిగినప్పుడు ఎదుర్కోవాల్సి వస్తుంది, వాళ్ళు ఎంతటి వాళ్ళైనా సరే. కాబట్టే ఈరోజు వాళ్ళు దాన్ని మర్చిపోయి, మీరన్నట్టు ప్రజలకు సంబంధించిన విషయాల గురించి మర్చిపోయి అధిక ధరలకి అమ్ముకోవటం ఏంటి, దాన్ని బల ప్రదర్శనగా రావటం ఏంటి? ఈరోజు అక్కడ చనిపోయిన ఉదంతానికి నిస్సందేహంగానే అల్లు అర్జున్కి సంబంధం లేదు, నేను ఒప్పుకుంటాను దానికి. అల్లు అర్జున్ చేతుల మీదుగా ఏం జరగలేదు, అతని ప్రోద్బలంతో ఏం జరగలేదు.
అవును.
కానీ జరిగిన సంఘటనకి అతని బ- బల ప్రదర్శన కారణమైంది కాబట్టి అతను కూడా బాధ్యుడిని చేశారు. అది కూడా తప్పేమి కాదు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు మనం గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే ఇంత వేగవంతంగా న్యాయం సామాన్య ప్రజలకు అందుతుందా లేదా, ఎక్కడన్నా జరుగుతుందా? ఈ రోజు కూడా ఓ చిన్న జేబు దొంగలకో లేకపోతే చిన్న చిన్న నేరాలు చేసిన వాళ్ళు కూడా సంవత్సరాల తరబడి ఇంకా కారాగారంలో మగ్గుతానే ఉన్నారు. వాళ్ళకి న్యాయం మాత్రం అందుబాటులోకి రావట్లేదు. అంటే వీళ్ళకి పేరుందని, ఆర్థికంగా బలంగా ఉన్నారని చెప్పేరే కదా ఇప్పుడు ఇంత వేగవంతంగా జరుగుతా ఉంది. దీనికి ఏదో దేశం ఏదో నష్టపోయినట్టు, దేశానికి ఏదో ఇబ్బంది జరిగినట్టు, జరిగిన ఉదంతానికంటే కూడా అతనికి ఏదో అన్యాయం జరిగినట్టు నానా యాగి చేస్తున్నది మాత్రం రాజకీయం వల్ల అనేది అయితే నేను భావిస్తున్నాను.
Okay, right. Thank you so much sir.